స్లాబ్లో తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 3వ భాగం. 1971 నుండి 83 వరకు గుంటూరులో తన ఆధిపత్యాన్ని చాటుకుంటూ వస్తున్న శోభన్ బాబుకు స్లాబ్ మొదటి మూడేళ్లలోనూ తన అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నారు. గుంటూరులో 7 థియేటర్లలో 49 రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు కలిగిన ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. బావమరదలు పల్లవి డిలక్స్ 57 రోజులు, ఇల్లాలు ప్రియాలు నాజప్సరా ఏసీ 107 రోజులు, భార్యామణి గౌరీశంకర్ 50 రోజులు, దేవాలయం నాజప్సరా ఏసీ 58 రోజులు, మహారాజు కృష్ణా పిక్చర్ ప్యాలెస్లో 50 రోజులు, ముగ్గురు మిత్రులు విజయ 71 రోజులు, నాజ్ డీలక్స్ శ్రావణ సంధ్య 50 రోజులు, కృష్ణా పిక్చర్ ప్యాలెస్ ఇద్దరు దొంగలు 62 రోజులు, కొంగుముడి వెంకటకృష్ణ 49 రోజులు. గమనిక: థియేటర్లు లెక్క పెట్టేటప్పుడు ఆ థియేటర్లో ఎన్ని చిత్రాలు 50 రోజులు ఆడినా సరే ఒక థియేటర్గానే లెక్క వేస్తాం. అలాగే దేవాలయం కూడా ఆడినా నాజప్సరాలో ఇల్లాల్ ప్రియాలు నాజప్సరా ఏసీలో ఆల్రెడీ చెప్పాను కాబట్టి ఒక థియేటర్ కిందే లెక్క అది. వరంగల్లో స్లాబ్ మొదటి మూడేళ్లలో హీమ్యాన్కు ఒక్క థియేటర్లోనే 4 డైరెక్టర్ 50 రోజుల చిత్రాలు ఉండగా కాకతీయ 35 mmలో మరే ఇతర హీరోకు సిటీ మొత్తంలో 4 లేకపోవడం విశేషం. బావమరదలు గిరిజాయసి 57 రోజులు, ఇల్లాల్ ప్రియాలు కాకతీయ 35 106 రోజులు, మహారాజు కాకతీయ 35 107 రోజులు, శ్రీవారిసు కాకతీయ 35 64 రోజులు, శ్రావణసంధ్య కాకతీయ 35 72 రోజులు, జీవనపోరాటం సీతారామ ఏసీ 48 రోజులు, ఇద్దరు దొంగలు నవీన్ 48 రోజులు. స్లాబ్ మొదటి మూడేళ్లలో నైజాం ఏరియాలో 6 కేంద్రాలలో మొత్తం 16 థియేటర్లో డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు కలిగి తన అగ్రస్థానం నిలబెట్టుకున్న ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. స్లాబ్ మొదటి మూడేళ్లలో ప్రతి సంవత్సరం నైజాం ఏరియాలో కనీసం 3 కేంద్రాల్లో డైరెక్ట్ 50 రోజులు ఆడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 84 ఇల్లాల్ ప్రియాలు 4 కేంద్రాలు, 85 మహారాజు 4 కేంద్రాలు, 86 శ్రావణ సంధ్య 3 కేంద్రాలు. స్లాబ్ మొదటి మూడేళ్లలోనూ ప్రతి సంవత్సరం నైజాం ఏరియాలో కనీసం 2 కేంద్రాల్లో డైరెక్ట్గా 70 రోజులు ఆడిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 84 ఇల్లాల్ ప్రియాలు 2 కేంద్రాలు, 85 మహారాజు 3 కేంద్రాలు, 86 శ్రావణ సంధ్య 3 కేంద్రాలు. స్లాబ్ మొదటి మూడేళ్లలో ప్రతి సంవత్సరం 14 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శింపబడిన చిత్రాలు కలిగి తన అగ్రస్థానం నిలబెట్టుకున్న ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 84 బావమరుదులు, 85 ముగ్గురు మిత్రులు, 86 శ్రావణ.